నాటుకోడికి కొంచెం ఎక్కువనే ఉండాలి.
తిడుతుంది.
తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనికి ఎంత కావాలో అంత చికెన్కి వేసుకోవాలి. కేజీ ఇది మటన్
నువ్వు లేచి వచ్చి కూర్చో, గాలి తగ్గే పోతుంది కానుకుండా.
కేజీ అనమాట చికెను. నాటుకోడి చికెన్ కాల్చి తీసుకొని వచ్చాను.
లేస్తానా?
పసుపు, ఉప్పు, కారం మూడు మొత్తం మిక్స్ చేసి కలిపేసారు.
లేచి అన్ని పనులు చేసుకుని అన్ని క్లీన్ చేసుకొని వాటిని టీవీ
కొంచెం పచ్చి నూనె కూడా దీంట్లో వేసుకోవాలి. కొద్దిగా పచ్చి నూనె కూడా వేయాలి. కొంచెం ఉప్పు, కారం, పసుపు చికెన్లో మొత్తానికి పట్టించేసి ఇప్పుడు మనం తాలింపులు వేసేసుకోవాలి.
అయిపోయింది.
ఉల్లిగడ్డ కోసి ఉల్లిగడ్డలు మగ్గినాక ఉల్లిగడ్డలో నాటుకోడి చికెన్ వేసుకోవాలి. బాగా పెట్టుకోవాలి నాటుకోడి చికెన్. నాటుకోడు చూడు మూత తీయంగానే నాటుకోడి చికెను. నేనైతే ఎప్పుడు ఇట్లానే ఆవిరి పెట్టి మూత పెట్టి ఉంచుతా. మంచిగా అంత దగ్గరికి ఉడుకుతాయి అన్నీ. అందులో ముక్కలో ఉన్న వాటర్ అంతా మంచిగా ఉడుకుతుంది. తర్వాతకి మనం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర పుదీనా పేస్టు వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో అందులో. నాటుకోడి చికెన్ అంటేనే షోరవ షోరవ ఉండాలి. ఇది నాటుకోడి చికెన్ కొంచెం ఇంకా బాగా సగం ఉడికినాక వాటరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర పుదీనా వేస్తారు. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపుతోనే నేను ఉడికిస్తాను. గరం మసాలా, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు మూడు వేసేసి బాగా ఉడికిచ్చేసాను.
ఇక అంతా క్లీన్ క్లియర్గా క్లియర్గా అన్ని.
ఇంకా లాస్ట్కి అయిపోయింది ఫైనల్గా. ఇంక దింపేయడమే.